జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట అని అనుకుంటూ డెబ్బై మంది గుంటూరు ట్రెక్కింగ్ కింగ్స్ జూలై ఇరవై తారీఖున కొండవీడు కొండల్లో ఉన్న యాభై శిఖరాలలో అత్యంత ఎత్తైన రుద్రపాద శిఖరం ఎక్కడానికి పరుగులు తీ బిర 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 ఉరకలు వేయి జర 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 అనే దృశ్యం కళ్ళకి కట్టే విధంగా రాళ్లు, రప్పలు, కొండలు, గుట్టల మీద ట్రెక్కింగ్ కొనసాగించారు. వాన వాన వెల్లువాయే కొండ కోన తుళ్ళిపోయే అనే డ్యూయట్ మనసులో పాడుకుంటూ వెళ్తూ ఉండగా పట్టర పట్టు హైసా, ఉడుం పట్టు హైసా అనుకుంటూ కొంతమంది మిత్రులు పట్టు వీడని విక్రమార్కుల వలె ముందుకు సాగారు. మూడున్నర కిలోమీటర్ల లక్ష్యం, అందులో అత్యంత క్లిష్టమైన ప్రాంతాల్లో ఒకరికి ఒకరై ఉంటుంటే, ఒకటిగా ముందుకు వెళ్తుంటే అసాధ్యం కాస్త సుసాధ్యమైపోయింది. రుద్రపాద శిఖరం నుంచి కొండవీడు అందాన్ని చూస్తుంటే అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం అనే సాంగ్ గుర్తొచ్చింది. మిత్రుల కర్రసాము విన్యాసాలు, మురళీ గానానికి మైమరిచి హమ్మింగ్, గూస్ బంప్ పుషప్స్, డాన్స్లు, ఆటల పోటీలు అక్కడ ఉన్న వారిని రీబూట్ చేశాయి. కొండవీడు రెడ్డి రాజుల కాలం నాటి రుద్రుని ఆలయం అంటే మహాశివుని ఆలయం ఇక్కడ ఉండటం వల్ల ఈ శిఖరం రుద్రపాద శిఖరం అయింది. సైనికుల పహారా కోసం కట్టిన సైనిక స్థావరాన్ని కూడా ఇక్కడ గమనించవచ్చు.